ఇస్తుంది. రామేశ్వరంలో ఈ స్ఫటికలింగాన్ని కూడా దర్శనం చేసుకున్నవాడే సంపూర్ణమైన జ్యోతిర్లింగ దర్శనం చేసుకున్న భాగ్యం పొందుతాడు అన్నాడు ఆయన. మీలో ఎవరైనా రామేశ్వరం వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? ఉన్నవాళ్ళు ఎవరైనా ఆ స్ఫటికలింగాన్ని కూడా ఎప్పుడో చూసి ఉంటారు కదా. ఉదయం పూట కాసేపు ఆ దర్శనం ఇస్తారు. ఆ స్ఫటికలింగం అసలు జ్యోతిర్లింగం కైలాసం నుంచి వచ్చింది. అది ఈశ్వర అనుగ్రహంతో అది స్ఫటికలింగం అయ్యింది. ఇప్పుడున్న ఆ పాషాణలింగం సీతారాములు ప్రతిష్ఠించినటువంటి అసలు ఈ జ్యోతిర్లింగం. సీతారాముల పేరు మీద కదా రామేశ్వరలింగం, దాని ముందేమో కైలాసం నుంచి వచ్చిన జ్యోతిర్లింగం స్ఫటికలింగంగాను దర్శనమిస్తాయి. కాకపోతే స్ఫటికలింగం కొద్దిసేపే దర్శనమిస్తుంది, ఆ తర్వాత అసలు జ్యోతిర్లింగమే దర్శనమిస్తుంది. ఈ రెండింటిని చూడగలిగిన వాడు అదృష్టవంతుడు. ఏమీ చూడలేకపోయినా సీతారాములు ప్రతిష్ఠించినటువంటి రామేశ్వర జ్యోతిర్లింగమే అపూర్వమైన జ్యోతిర్లింగం. దానిని దర్శనం చేసుకుంటే ఏకకాలంలో జ్యోతిర్లింగ దర్శన ఫలితమే కాక వైకుంఠమునకు వెళ్లి సీతారాముల రూపంలో ఉన్న లక్ష్మీనారాయణుల్ని దర్శనం చేసుకున్న ఫలితం కూడా వస్తుందిట. అందుకే రామేశ్వర జ్యోతిర్లింగం అంటే కైలాసము, వైకుంఠము, పార్వతీ పరమేశ్వరులు, ఇటు లక్ష్మీనారాయణులు అందరినీ ఏకకాలంలో చూసినట్టు అవుతుంది. ఒకేసారి కైలాసానికి వైకుంఠానికి ఎక్కడ పెడతామండి మనం? ఇప్పుడు కైలాసంలో ఉంటే మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళి వైకుంఠానికి వెళ్ళాలి, వైకుంఠం నుంచి మళ్ళీ కైలాసానికి రావాలి. రెండు చోట్లకి చకా చకా తిరగడం కష్టం. అదే రామేశ్వరం వెడితే ఒకేసారి కైలాసం వైకుంఠం రెండు చూసిన ఫలితం వస్తుందన్నమాట. అక్కడ వైకుంఠము ఉన్నది, కైలాసము ఉన్నది. అది అపూర్వలింగం. ఆ లింగం ఎంత గొప్పది అంటే రామేశ్వరస్య మహిమా ఉద్భూత అభూద్భువి చాతులః. ఈ భూమండలంలో కాశీ తర్వాత మళ్ళీ మహామహిమ కలిగిన దివ్యలింగం రామేశ్వరం. అందుకని కాశీ రామేశ్వరాలు అంటారు తప్ప తక్కిన వాళ్ళ పేరు తరచుగా పన్నెండు జ్యోతిర్లింగాల్లో తరచుగా కాశీ నుంచి రామేశ్వరం అంటారు తప్ప కాశీ నుంచి ఇంకో చోటకి అనరు. కారణం ఇక్కడ రెండు లోకములు ఉన్నాయి, వైకుంఠం కైలాసం కూడా ఉన్నాయి. కాశీ అవిముక్త క్షేత్రం, ఎప్పటికీ నాశనం కాని దివ్యక్షేత్రం. రామేశ్వరం కైలాస వైకుంఠముల సమాహారం. అందుకే కాశీ వెళ్ళిన వాడు అక్కడ ఉన్న గంగని పట్టుకొచ్చి రామేశ్వరంలో ఉన్న సముద్రంలో కలపాలి. అలా కలిపితే ఏకకాలంలో కాశీ రామేశ్వరములు చూసిన సంపూర్ణ యాత్రా ఫలితం పొందుతాడు. కొంతమందికి తెలియక మళ్ళీ రామేశ్వరంలో నీళ్ళు ఎట్టుకెళ్ళి కాశీలో కలపాలన్నారు, ఒట్టి అబద్ధం, దానికి ప్రమాణం లేదు, అది అప్రామాణికం. ఏమంటే ఒక రహస్యం చెప్పనా? నదులు సముద్రంలో కలుస్తాయా, సముద్రం వెనక్కి వచ్చి నది దగ్గరికి వెడుతుందా? నదీనాం సాగరో గతి, నదులకు సముద్రం దిక్కు. గంగానది వచ్చి సముద్రంలో కలుస్తుంది, సముద్రుడు వచ్చి కాశీలో గంగలో కలవడు. అందువల్ల గంగాజలం పట్టుకొచ్చి మాత్రమే అక్కడ ఉన్నటువంటి మట్టి లేక నీళ్లు మాత్రమే పట్టుకొచ్చి సముద్రంలో కలపాలి. ఇది పట్టుకెళ్ళి అక్కడ కలపడం దోషం. సముద్ర జలం ఆకాశానికి వెళ్ళి ఆవిరై వర్ష రూపంలో కురవాలి తప్ప డైరెక్ట్గా సముద్ర జలాన్ని నదిలో కలపకూడదు. కాబట్టి కాశీరామేశ్వర సంపూర్ణ యాత్ర, మొత్తం ద్వాదశ జ్యోతిర్లింగాలు చూసిన ఫలితం, సమస్త భూమండలంలో ఉన్న తీర్థయాత్రలు చూసిన ఫలితం కావాలనుకున్న వాళ్ళు కాశీ గంగని పట్టుకొచ్చి రామేశ్వరంలో కలిపితే చాలు, వారు సమస్త యాత్రలు చేసిన మహాఫలితం పొందుతారు. అందుకనే కాశీ తర్వాత మళ్ళీ అంత పేరు తలుచుకోవడానికి ఇదే కారణం అనమాట. కామి కాశీ రామేశ్వర యాత్ర, రామేశ్వర కాశీ అనడానికి రహస్యం అనమాట. ఆ రామేశ్వర లింగం మహామహిమ కలిగింది. దానికి అతులహ అన్నాడు, దాన్ని దేంతో పోల్చలేమట, అంత మహిమ కలిగింది. మళ్ళీ చెప్తాను వినండి. దివ్య గంగా జలేనైవ స్నాపయిష్యతి యశివం రామేశ్వరం చ సద్భక్త్యా సజీవన్ముక్త ఏవహి. ఇదొక్కటే ప్రమాణం మనకి. శివపురాణాన్ని నమ్మిన వాళ్ళే అందులో ఉన్నట్టు చేస్తారు. పురాణంలోనేది సొంత పెత్తనంతో చేస్తే ఉపయోగం లేదు. దివ్య గంగా జలముతో అన్నాడు. గంగానదీ జలం కాశీ నుంచి తెచ్చి దానితో శివలింగాన్ని అభిషేకం చేసినా, ఒకవేళ శివలింగానికి మీరు తెచ్చిన నీళ్ళతో అభిషేకం చేయరనుకోండి, అప్పుడేం చేయాలి? రామేశ్వరంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగం మీద మీరు కాశీ నుంచి పట్టుకెళ్లిన గంగాజలంతో అభిషేకం చేసే అవకాశం లేకపోతే ఆ ఆలయ ప్రాంగణంలో చాలా లింగాలు ఉన్నాయి, అవన్నీ శివస్వరూపాలే. వాటి మీద ఆ నీళ్లు పోసి ఆ నీళ్లు తీసుకుని ఇప్పుడు ఏం చేయాలి? ఆ నీళ్లు తీసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, చేదస్తంగా చెబుతాను అనుకోక. కాశీ నుంచి గంగ డైరెక్ట్గా పట్టుకెళ్ళి సముద్రంలో కలిపితే ఫలితం రాదు. కాశీ నుంచి గంగాజలం పట్టుకొచ్చి రామేశ్వర జ్యోతిర్లింగం మీద కానీ లేదా ఆలయ ప్రాంగణంలో ఉన్న ఏదో ఒక లింగం మీద కానీ నీళ్లు పోసి ఆ శివలింగం మీద ఉన్న నీళ్లు మళ్ళీ ఈ గంగాజలంలో కలిపి ఇప్పుడు ఈ నీళ్లు పట్టుకెళ్ళి సముద్రంలో కలపండి. కలిపితే గంగానదిని భూమికి తీసుకొచ్చిన భగీరథుడికి వచ్చిన పుణ్యం వస్తుంది, శాశ్వత ముక్తి వస్తుంది, సంపూర్ణ యాత్రా ఫలితం వస్తుంది. జీవన్ముక్తస్సయేవహి, వాడు జీవన్ముక్తుడు అవుతాడు. బతికుండగానే సంసార బంధాలన్నీ తొలగిపోతాయి, కష్టాలు ఉండవట. ఇంక వాడు ఆ క్షణం నుంచి అన్ని కష్టాల నుంచి ముక్తి పొందుతాడు, ఆనందంగా బతుకుతాడు. అంత్యకాలంలో బెంగతో చచ్చిపోతే దరిద్ర జన్మ వస్తుంది కదండి. యాంతే మతి సాగతి, అంత్యకాలంలో నీ బుర్రలో ఏముందో అదే జన్మ వస్తుంది. అందులో చచ్చిపోయేటప్పుడు నా కొంప నా కొంప అనుకుంటే కొంప ముందు కుక్క పడతాడు. లేదా ఇంట్లో కుక్క కనపడింది అనుకోండి, నల్ల కుక్క, మా కుక్క my dear సునకం, my dear dog అనుకుంటే వచ్చే జన్మలో ఆ డాగు కడుపున పడతాడు మళ్ళీ. అలాగే ఏదనుకుంటే అదనమాట. నీవు ఏ వస్తువు మీద ఎక్కువ వ్యామోహం పెంచుకుంటే అదే జన్మ వస్తుందన్నమాట. అందుకనే సాధ్యమైనంత వరకు మనసులోకి ఏవి రానివ్వకూడదు. చచ్చిపోయేటప్పుడు హాయిగా భగవంతుడు తలుచుకు చచ్చిపోమన్నారు. శివశివ అనుకో, ఇంకోటి అనుకోకు. అంతేగాని అయ్యో ఇవాళ బుధవారం పురాణానికి వస్తున్నప్పుడు దారిలో బడ్డీ కొట్టి కనపడింది, అక్కడ చల్ల పుణుకులు వేస్తున్నాడు, తిందామంటే పద్మాకర్ గారు ఏమి తినకుండా రమ్మన్నారు, దిక్కుమాలాడు వీడు తినగా ఉండగా. ఇప్పుడు ఆ పుణుకులు తినలేకపోతున్నాం, ఈ పురాణం అయ్యేదాకా కూడా పుణుకులు ఉంటే బాగుండు అనుకుని వెళ్ళాను అనుకోండి, తీరా కర్మగాలి పుణుకులు కనపడిపోతే ఈ బెంగ లోపల ఉండిపోతుందిగా. అందుకని లోపల పుణుకు పుణుకు పుణుకులను కొనుక్కుంటూ వీడు చచ్చిపోతే వచ్చే జన్మలో బాబు ఐదు రూపాయలకి పది పుణుకులు, రెండు రూపాయలకి రెండు పుణుకులు అని అమ్ముకునే వడ్డీ కొట్టాడే పడతాట. అది తప్పని కాదు, కానీ మళ్ళీ ఎందుకు జన్మ తెచ్చుకోవడం కర్మ. కాబట్టి పుణుకులు పుణుకులను కొనుక్కుంటూ చావకూడదు, శివశివ అనుకుంటూ ప్రాణం విడిచిపెట్టాలి. అలా అనుకోవాలంటే కష్టం. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు, కాశీగంగని రామేశ్వరంలో ఉన్న ఒక లింగం మీద పోసి ఆ నీళ్లు పట్టుకెళ్ళి అక్కడ ఉన్న రామేశ్వర సముద్రంలో కలిపితే వాడు ఏమనుకున్నా వాడికి దరిద్రపు జన్మ రాదట. ఒక విధంగా వాడు చచ్చిపోయేటప్పుడు పుణుకు అనుకున్నా వాడికి పుణుకు అమ్ముకునే జన్మ రాకుండా హాయిగా వైకుంఠానికి కైలాసానికి వాడు కోరుకున్న లోకానికి కడతాడు. అటువంటి వాడిని జీవన్ముక్తుడు అంటారు. జీవన్ముక్తుడు అంటే ఏమిటి? వాడి సంకల్పాలు ఏముండవు. ఇక వాడు ఒకవేళ ఏదైనా పిచ్చి ఆలోచన చేసినా పిచ్చి ఆలోచన కూడా మంచి ఆలోచన అయిపోతుంది. వాడికి లేనిపోని నరకాలు రావు, లేని జన్మలు రావు, నీచ జన్మలు రావు, ముక్తి పొందుతాడు. ఆ ముక్తి పొందడానికి రామేశ్వరంలో గంగని కలపాలి అన్నారు. పైపెచ్చు ఇహభుక్త్వ అఖిలాన్ భోగాన్, ఈ లోకంలో సకల భోగాలు అనుభవిస్తాడు. దేవానాం దుర్లభానపి, దేవతలకి కూడా లేనటువంటి భోగాలు, దేవతలకి లేని గతులు వస్తాయి. అంతే ప్రాప్య పరం జ్ఞానం. ఏది ఇందాకనే చెప్పినట్టుగా కాశీగంగని రామేశ్వరంలో కలిపినవాడు ఉంటాడే, వాడికి మరణకాలంలో పరం జ్ఞానం ప్రాప్య, ఒక గొప్ప జ్ఞానం వస్తుంది. శివుడే సమస్తం, శివుడే సమస్తం అనే జ్ఞానం చచ్చిపోయేటప్పుడు వస్తుందంటోయ్. నేను చెప్పట్లేదు, నలభై నాలుగో శ్లోకం ఇదే ఆఖరి శ్లోకం. ఏది రామేశ్వర జ్యోతిర్లింగంలో చిట్ట చివరి శ్లోకం నలభై నాలుగో శ్లోకం ముప్పై ఒకటో అధ్యాయంలో ఉంది. అంతే ప్రాప్య పరం జ్ఞానం కైవల్యం ప్రాప్నుయాధ్రువం. ఆ వ్యక్తి, ఏ వ్యక్తి కాశీగంగని రామేశ్వరంలో కలిపిన వ్యక్తి చచ్చిపోయేటప్పుడు, వార్ధక్యంలో మరణించేటప్పుడు ఇంకా ఏ ఆలోచన పొందడు, పరంజ్ఞానమే పొందుతాడు. పరమాత్మకి సంబంధించిన ఆలోచన మాత్రమే వస్తుంది. అప్పుడు వాడు చివరి క్షణాల్లో ఆహా శివ పార్వతీ వల్లభ అని ఆ పరమాత్మను తలుచుకుంటాడు. సర్వం పరమాత్మ అనే ఊహ వస్తుంది, ముఖంలో వెలుగు వస్తుంది, శరీరం విడిచిపెట్టేస్తాడు. మహాద్భుతమైన కైవల్యం, మళ్ళీ మానవ మాత్రుడు ఊహించలేని కైవల్యం పొందుతాడు. ధ్రువం, గ్యారంటీ అన్నాడు ఆయన, ఖచ్చితంగా పొంది తీరుతాడు అని శివుడు వరం ఇచ్చాడు. ఇంత గొప్పది పరమ పవిత్రమైన రామేశ్వర జ్యోతిర్లింగం దక్షిణ సముద్ర తీరంలో ఉన్నది. గ్యారంటీగా జీవితంలో ఒక్కసారైనా.